ఈరోజు అందరూ ఇష్టంగా తినే bread Halwa రెసిపీ చూపిస్తున్నాను. ముందుగా అయితే నేను పన్నెండు బ్రెడ్ ముక్కల్ని తీసుకొని అంచుల్ని కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. నార్మల్ హీట్లో చేసుకుంటే మాత్రం ఈ బ్రెడ్ ముక్కలు నూనెని ఎక్కువగా పీల్చేస్తాయి. కాబట్టి నూనె బాగా వేడెక్కిన తర్వాతనే ఈ బ్రెడ్ స్లైసెస్ని వేపుకోండి. ఈ విధంగా ఎర్రగా అయిన తర్వాత మరొక గరిటెతో గట్టిగా ప్రెస్ చేస్తే బ్రెడ్ ముక్క ఆయిల్ని పీల్చుకుంటుంది కదా, ఈ ఆయిల్ అంతా కూడా వదులుతుంది. వేడి మీదనే ప్రెస్ చేస్తే తొందరగా వదులుతుందండి. చల్లారితే మాత్రం అలాగే ఉండిపోతుంది. వెంటనే ప్రెస్ చేసేయండి. ఇలా నూనెలో డీప్ ఫ్రై చేసుకోవడం కంటే కూడా మీ దగ్గర నెయ్యి ఉంటే ఆ నెయ్యిలోనే డీప్ ఫ్రై చేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. పామాలివ్ అయితే అస్సలు వాడకండి, ఎక్కువగా పీలుస్తుంది కాబట్టి హెల్త్కి కూడా అంత మంచిది కాదు. నెయ్యి లేకపోతే వదిలేసేయండి. ఇలా మనం రెగ్యులర్గా వాడే ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇలా వేపుకున్న బ్రెడ్ ముక్కల్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి కరిగించి డ్రై నట్స్ వేపుకోవాలి. నేను జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకుంటున్నానండి. నేను మెజర్ అయితే చెప్పట్లేను, మీకు నచ్చినానే వేసుకోవచ్చు, ఇంతే వేసుకోవాలని అయితే ఏమీ లేదు. మీరు ప్రిపేర్ చేసుకునే హల్వాకి తగ్గట్టుగా మీరు తినే మీరు ఎన్నైతే తినగలుగుతారో అన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు మరొక మందపాటి పాత్ర తీసుకొని ఇందులోకి అరకప్పు దాకా పంచదార, పంచదార మునిగేంత వరకు నీళ్లు పోసి కరిగించుకోవాలి. ఒక ఐదారు నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం రెండు ఇలాచీలని నలిపి వేసుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని వేసి కలుపుకోవాలి. ఈ సిరప్ అంతా బ్రెడ్ ముక్కలు పీల్చుకునేంత వరకు కూడా కలుపుతూనే కుక్ చేసుకోవాలి. అలాగే bread Halwa అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా అంటే మరీ సాఫ్ట్గా చేసుకోలేదు, కొంచెం బ్రెడ్ ముక్కలు అక్కడక్కడ తగిలే విధంగానే కుక్ చేసుకున్నాను. ఈ స్టేజ్లో హండ్రెడ్ ఎంఎల్ దాకా కాచి చల్లార్చిన పాలు పోసి కలుపుకోవాలి. ఈ పాలు పోయడం వల్ల హల్వా అనేది ఇంకా సాఫ్ట్గా అవుతుంది. పాలు పోసిన తర్వాత జస్ట్ టూ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ పాటికే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఈ ఆయిల్ కూడా బయటికి రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో ముందుగానే వేయించి పెట్టుకున్న ఎండు ద్రాక్ష అలాగే జీడిపప్పు పలుకుల్ని వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే bread Halwa రెడీ అయినట్లే. ఈ బ్రెడ్ హల్వాని ఎక్కువగా డబుల్ కమీటా బ్రెడ్ అని దొరుకుతుందండి బయట, ఆ బ్రెడ్తో తయారు చేస్తూ ఉంటారు. బట్ మనకు అది దొరకదు కాబట్టి దీంతోనే ప్రిపేర్ చేసాము. అలాగే రస్కుతో కూడా ప్రిపేర్ చేస్తారండి, దాంతో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ముందు ముందు వీడియోస్లో ఈ రస్కుతో కూడా వీడియో చేసి చూపిస్తాను.
తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much. అలాగే ఈ రెసిపీ గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. And thank you.